ఫేస్బుక్ లో ఫోటో పెట్టాను, బాగుందా?
హలో.
హలో అంటే ఏంటి మాట్లాడుతుంటే?
ఫోన్లో కాదు ఇక్కడ.
ఏ man you WhatsApp yeah tell me.
ఇదిగో ఫామ్ ఫిల్అప్ చేయండి.
ఏంటది?
నాలుగేళ్ళు కోర్స్ పదేళ్ళ నుంచి చదువుతున్నా, ఈ మాత్రం తెలీదా? Readmission form.
అది తెలుగులో ఉందా ఇంగ్లీష్లో ఉందా?
ఇంజనీరింగ్ చదువుతున్నా, ఈ మాత్రం తెలీదా? ఇంగ్లీష్లోనే ఉంటుంది.
I hate I hate I hate I hate Yes.
He hate English.
English వీకని చెప్పొచ్చు కదా.
ఔ
నీ పేరు?
రాజ్ Dhanraj.
మీ నాన్నగారి పేరు?
రామరాజ్ అండ్ సోమరాజ్.
నేను అడిగింది మీ ఫాదర్ నేమ్.
నేను చెప్పింది కూడా మా ఫాదర్స్ నేమే.
నీకు ఇద్దరా?
మా మదర్కి ఇద్దరు. నీకేమైనా ప్రాబ్లమా?
నీకు లేని ప్రాబ్లం నాకెందుకు? కానీ ఈ ఫామ్లో ఒకటే రాయాలి.
కోర్టులో కేసు జరుగుతుంది, డిక్లేర్ అయ్యే వరకు ఇద్దరు పేరు పెన్సిల్తో రాయండి, డిక్లేర్ అయిన తర్వాత ఆ ఒక్కడి పేరు మాత్రం పెన్తో రాయండి. ఓకే? ఓ
సరే. సెక్స్
అమ్మాయి ఏది?
జోకా?
ఆన్సర్ జస్ట్ జోకే. రోజుకా వారానికా సంవత్సరానికా?
నేను అడిగింది నువ్వాడా మగ అని.
ఇదేం డౌట్ రైట్? డైలీ చూస్తున్నా.
హలో అన్న చూడ్డానికి అలా ఉంటాడు, అన్న టైగర్.
ఇక్కడ జంతువుల పేరు రాయరు.
ఓ షాట్.
అయితే ఆడి పేరు రాసుకో. జస్ట్ నేను జోకేశా. పదరా, అటు కాదు ఇటు.
వచ్చిన ప్రతి వాళ్ళకి ఫామ్ నింపు ఫామ్ నింపు అంటే నీలా ఖాళీ ఎవరు ఉండరు. ఫామ్ ఇది.
రే రే ఫామ్ రా.
రమ్య రమ్య ప్లీజ్ రమ్య, ఒక్క నిమిషం ఆగు, నేను చెప్పేది విను.
చూడు మధు, మాకెన్నో ఆస్తులున్నాయి, నువ్వు చాలా రిచ్ అని చెప్తేనే నేను నిన్ను లవ్ చేశాను. కానీ నువ్వు గతి లేని వాడవని తెలిసాక నిన్ను పెళ్లి చేసుకుని నా లైఫ్ స్పాయిల్ చేసుకోలేను.
నేను చేసేది తప్పే, బట్ నువ్వు లేకుండా ఒక్క నిమిషం కూడా బతకలేను. I love you, I love you so much Ramya, please.
పోరా.
Ramya Ramya ఒక్క నిమిషం రమ్య, నా మాట విను Ramya, please Ramya, please Ramya, I love you Ramya, Ramya please, please Ramya, please Ramya.
ఏయ్ వదులు.
ఏంటి పోతావా? పోవే, నువ్వు లేని జీవితం నాకు కూడా వద్దు.
ఏంటి బెదిరిస్తున్నావా? చేస్తే చావరా.
మనసులో ఒకరిని పెట్టుకుని మరొకరిని చూడడమే తప్పంటారు. అలాంటిది ఒకరిని ప్రేమించి మరొకరిని పెళ్లి చేసుకోవడం అంటే అది సంసారం అనరే, వ్యభిచారం అంటారు.
ఆదర్శాలు చెప్పడానికి బానే ఉంటాయి, చేయడానికి కాదు. పెళ్ళయ్యాక బ్రతకడానికి ప్రేమ సరిపోదు, డబ్బు కావాలి. నువ్వు చెప్పినట్టు వాడిని పెళ్లి చేసుకుంటే వాడికి సేవలు చేస్తూ జీవితాంతం వాడి పెళ్ళంగా ఉండిపోవాల్సి వస్తుంది. అది నాకు ఇష్టం లేదు. వాడికి నేను సూట్ అవుతానేమో గానీ వాడు నాకు సూట్ అవ్వడు.
ఏ మధు వద్దు, నా మాట విను, నీకు చాలా బ్రైట్ ఫ్యూచర్ ఉంది.
సార్ వద్దు సార్, నన్ను ఎవరు ఆపొద్దు సార్, రమ్య లేని జీవితం నాకు వద్దు సార్.
అమ్మ రమ్య, మన కాలేజీ పరువు ఫ్యూచర్ అంతా నీ చేతుల్లోనుంది. ఎలాగైనా మధును ఆఫ్ చేయి. వెళ్ళు.
సారీ సార్, మీ కాలేజ్ ఫ్యూచర్ కోసం నా ఫ్యూచర్ని స్పాయిల్ చేసుకోలేను.
రమ్య, నన్ను లవ్ చేశానన్నావు, నాతోనే లైఫ్ అన్నావు, నాకు తెలియకుండా ఇంకొన్ని లవ్ చేసి మరొకరిని పెళ్లి చేసుకుంటావా? వెంటనే ఆ పెళ్లి క్యాన్సిల్ చేసుకొని నన్ను పెళ్లి చేసుకో, లేకుంటే ఈ విషం తాగి చచ్చిపోతాను.
రమ్య, ఏంటే నన్ను లవ్ చేశానని చెప్పి నాకు తెలియకుండా మరో ఇద్దరిని లవ్ చేసావా? ఇప్పుడు పెళ్ళి ఇంకొకరితో. మర్యాదగా మా ముగ్గురులో ఎవరినో ఒకరిని పెళ్లి చేసుకో, లేదంటే
ఛీ, నీ బతుకు ఛీ, ఎలాంటి దాంట్లో నేను లవ్ చేశాను.
వాసు, ఈరోజు మధు ప్రాణాల కాదు, మన కాలేజ్ ప్రెస్టేజ్ కూడా కాపాడావు.
Thank you sir.
Very good.
Tension దేనికే?
Hi.
Hi.
Okay bye, catch you later, bye.
Hi babe.
Hi Rammi, ఎలా ఉన్నావు?
చూస్తున్నావు కదా, I'm fine. నువ్వెలా ఉన్నావు?
I'm okay. ఇంకా
చాలా రోజులైంది కదా మనం కలిసి. ఓకే, నాకు కొంచెం పనుంది, మళ్ళీ కలుద్దాం.
బాయ్ బాయ్, సీ you.
ఎవరతను?
నా బాయ్ ఫ్రెండ్.
అతను కదా నీ బాయ్ ఫ్రెండ్?
ఇతను నా బాయ్ ఫ్రెండే, అతను నా బాయ్ ఫ్రెండే.
మొత్తం ఎంతమంది నీకు బాయ్ ఫ్రెండ్స్?
వీళ్ళిద్దరు కాకుండా స్కూల్లో ఒకడు, విలేజ్లో ఒకడు, మొత్తం నలుగురే.
ఓ my God, నలుగురా? మరి వాళ్ళల్లో ఎవరిని పెళ్లి చేసుకుంటావు?
బాయ్ ఫ్రెండ్స్ టైం పాస్ కోసమే, పెళ్లి చేసుకోవడానికి కాదు. ఎంతమంది లవ్ చేసినా చివరికి పేరెంట్స్ నచ్చిన వాడినే చేసుకోవాలి. ఇదే లేటెస్ట్ ట్రెండ్.
తను వస్తున్నాడే. Hi.
Hi Geetha.
Okay Geetha, నేను వెళ్తాను.
Okay
okay bye.
Bye Geetha.
చూసావరా, సెల్ ఫోన్ బంద్ చేసాక కాలేజీ ఎంత ప్రశాంతంగా ఉందో.
అలాగా, ఒకసారి అట్లు లుక్కేసుకోండి.
ఏ అమ్మని, అదేంట్రా రేషన్ షాప్ దగ్గర బియ్యం కోసం నిలబడ్డట్టు నిలబడ్డారు?
సార్ లైట్ తీసుకోండి.
నువ్వు మూసుకో, ఇక్కడ నుంచి చూసుకో.
ఎలా ఉన్నావు నాన్నా? రాత్రిపూట నాకసలు నిద్రే పట్టట్లేదు. పదే పదే నువ్వే గుర్తుకొస్తున్నావు.
అబ్బో, సుఖీ బాబా గురించి మాట్లాడుతుంది
అని మీరు అనుకుంటున్నారు, మాట్లాడుతుంది.
అవునా? ఎక్స్క్యూజ్ మీ
సార్, మీరా?
నేనే. ఎవరితో మాట్లాడుతున్నా?
మా నాన్నగారితోటి.
అవునా? హలో, నేను ప్రిన్సిపల్ మాట్లాడుతున్నాను. మీరెవరండి?
నేను శ్రీరామ్ సార్.
ఆహా, మీ అమ్మాయి ఏ కాలేజీలో చదువుతుంది?
అది అశ్వాక్ష ఇంజనీరింగ్ కాలేజ్ సార్.
ఏం చదువుతుంది?
B Tech final year sir.
మీ మిస్సెస్ పేరు ఏం పేరు?
రామసీత సార్.
అన్నిటికీ కరెక్ట్గా జవాబు చెప్పారు. లాస్ట్కి ఒక క్వశ్చన్ వేస్తాను చెప్పండి. మీ అమ్మాయి పేరు ఏం పేరు?
బంగారం సార్.
బంగారం ఏంట్రా? బంగారం ఇత్తడే అని ముద్దు పేరు కాదు, అసలు పేరు.
అది సార్ సంధ్య అనుకుంటాను సార్.
ఓ యూస్లెస్ ఫెలో, నువ్వెవరో నాకు తెలిసింది. పేరు కూడా తెలియకుండా నువ్వు ట్రాక్ ఎక్కించేస్తున్నావా లేడీస్ని?
మరి ఏం చేయమంటారు సార్, నాకు ఎంతో మంది గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారు, ఎన్ని పేర్లను గుర్తుంటాయి సార్?
పెట్టే ఫోను. విన్నావా? ఆ యూస్లెస్ ఫెలోకి నీ ఊరు తెలీదు, పేరు తెలీదు, పైగా నీది పెద్ద లవ్వు. మీ నాన్నని చెప్పి వరసలు కలుపుతావా? ఛీ, సిగ్గులేదా? ఎలా
పోనీలేండి సార్, నా మనోహర్తోనే సెటిల్ అవుతాను.
Youth sir.
మన గీతే కదరా, ఎలా ఉండేది ఎలా తయారైందిరా.
ఏంటి మ్యాటర్?
రేపు చెప్తాను.
రేయ్ ఏమంటుందిరా?
రేపు చెప్తానంటుందిరా.
రేపా? అయితే పక్కా లవ్వే.
ఏంట్రా నువ్వు అనేది?
రేయ్ రేపు డేట్ ఎంతరా?
ఫోర్టీన్త్.
ఫోర్టీన్త్ కాదు, ఫిబ్రవరి ఫోర్టీన్త్, అంటే లవర్స్ డే. ఇప్పుడు అర్థమైందా తను ఏ మ్యాటర్ చెప్పాలనుకుంటుందో?
మధ్యలో దీని
ఏరా చూసిందే?
చూసిందిరా, నన్ను కాదు నిన్ను.
నన్నా?
రోగం కుదిరినట్టుంది అతనికి.
దీనికి మామూలు బల్బ్ కాదురా బాబు.